జై శ్రీరామ్. అందరికీ నమస్తే. మళ్ళీ ఒక కొత్త కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక మెడికల్ షాప్ ఉంటుంది. మెడికల్ షాప్లో వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అబ్బాయి చదువుకుంటూ ఉంటాడు. వాళ్ళ నాన్నగారికి భక్తి ఎక్కువ. చిన్న శ్రీకృష్ణుడి ఫోటోను ఒకటి పెట్టుకొని, అంటే విగ్రహం పెట్టుకొని తన షాప్లో రోజు, షాప్లో అంటే ఒక చిన్న గూట్లో స్వామి విగ్రహం పెట్టుకొని రోజు వెళ్ళి ఆ స్వామికి అగరబత్తీలు తిప్పి నమస్కారం చేసుకొని వచ్చి షాపులో కూర్చొని షాపు అమ్ముకోవడం తన కొడుకు రోజు గమనిస్తూ ఉంటాడు తన తండ్రిని. కానీ కొడుకు ఇప్పటి కాలం అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి ఏం చేస్తాడు అంటే, పెద్దగా భగవంతుడు అంటే నమ్మకం ఉండదు. మామూలు ఇప్పుడు మన పిల్లలకైనా అంతే, మనం చెప్తేనే తెలుస్తుంది. కానీ దేవుడిదేముంది, అంతా మనం చేసుకుంటేనే వస్తుంది కదా అనే ఒక ఆలోచనలో ఆ అబ్బాయి ఉంటూ ఉంటాడు. కానీ ఏమీ అనడు వాళ్ళ డాడీని. తనకు మాత్రం వాళ్ళ డాడీకి వీడు దేవుణ్ణి పట్టించుకోవట్లేదు, ఒక పూజ పునస్కారం లేదు, తనకి భగవంతుడు అంటే తెలియాలి, నేను వెళ్ళిపోయిన తర్వాత తను ఎలా జీవిస్తాడు అని ఒక మనసులో ఒక బాధ ఉంటుందన్నమాట. అట్లా ఉన్నప్పుడు సమయం రాదు దేవుడి గురించి వివరించి చెప్పడానికి. పిల్లలకు చెప్పినా కూడా వినరనమాట. కానీ రోజు ఆ అబ్బాయి సెలవు, స్కూలు అంటే కాలేజీ సెలవు ఉన్నప్పుడు తను షాప్కి వచ్చి కూర్చునేటప్పుడు వాళ్ళ డాడీ గారు ఎలా అక్కడ షాపులో ఆ దేవుడికి చేసే పద్ధతి కానీ అవన్నీ గమనిస్తూ ఉంటాడు. గమనించినా పట్టించుకోనట్టు ఉంటాడు. ఆ ఇద్దరు షాప్ అమ్ముకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అది ఒక మారుమూల గ్రామం, అది పెద్ద సిటీ కాదు, పక్కన చుట్టుపక్క గ్రామాలు ఉంటాయన్నమాట. అట్లా ఉంటున్నప్పుడు కొంతకాలానికి వాళ్ళ నాన్నగారు కాలం అయిపోయే సమయం వస్తుంది. ఆ సమయం వచ్చేటప్పుడు ఏం చేస్తాడు అంటే, వాళ్ళ నాన్నగారు ఆ అబ్బాయికి ఏం చెప్తాడు అంటే, భగవంతుడు అంటే నమ్మకం కలగాలి కదా, మనం మన పిల్లలకి భగవంతుణ్ణి పరిచయం చేయాలి. ఈ ప్రపంచంలో నిజమైన స్నేహితుడు ఎవరు అంటే భగవంతుడే అనమాట. అప్పుడు వాళ్ళ నాన్నగారు చెప్తారు, బాబు నీకు భగవంతుడు అంటే పెద్దగా నమ్మకం లేదు, కానీ నేను దానికి ఏమి అనను, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, పరిస్థితులు ఎప్పుడైనా సరే నీ చెయ్యి దాటిపోయినప్పుడు రెండు చేతులెత్తి నువ్వు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించు, అప్పుడు నీకు ఖచ్చితంగా భగవంతుడు ప్రత్యక్షమై నీకు సహాయం చేస్తాడు నాన్న అని ఈ ఒక్క మాటను మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో, నీ జీవితంలో మర్చిపోకు అని వాళ్ళ నాన్నగారు లాస్ట్ టైంలో తనకు చెప్పి తను భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాడు.
ఆ టైంలో చెప్పడం వల్ల ఆ అబ్బాయికి బాగా మనసుకి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి చాలా బాధపడతాడు. ఇంకా తర్వాత తనే షాప్కు రావాలి, తనే మెడికల్ స్టోర్ కదా, షాప్కి వచ్చి తను ఇంకా చూసుకోవాలి, బిజినెస్ చూసుకోవాలి వాళ్ళ నాన్న తర్వాత. అప్పుడు షాప్కి వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు షాప్ తెరవంగానే అక్కడ చిన్న గూట్లో ఉన్నటువంటి కృష్ణుడి విగ్రహానికి బత్తీలు తిప్పడము, ఇవన్నీ తనకు తెలియకుండానే వాళ్ళ నాన్న మీద గౌరవంతో చేస్తూ ఉంటాడు. ఇలా జరుగుతున్నప్పుడు ఒకరోజు వర్షం పడుతూ ఉంటుంది. వర్షం పడుతూ ఉన్నప్పుడు సాయంకాలం అవుతుంది. సాయంకాలం పూట వర్షం పడుతుంటుంది, చీకటి, కరెంటు పోయి ఉంటుంది. ఒక అబ్బాయి, ఒక 10-12 సంవత్సరాల అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నా అన్నా, మా అమ్మకి చాలా జబ్బుగా ఉంది, ఇదిగో ఈ పేపర్లో రాసిన మెడిసిన్ ఇవ్వండి, ఈ మెడిసిన్ ఇస్తేనే మా అమ్మగారు బతుకుతారు, దయచేసి తొందరగా ఇవ్వండి, తొందరగా ఇవ్వండి అని కొంచెం బాధగా ఏడుస్తూ అడుగుతాడు. ఆ మెడిసిన్ పేపర్ చూసేటప్పుడు కరెంట్ ఉంటుంది, తర్వాత కరెంటు పోతుంది అనమాట. తను ఆ మెడిసిన్ సీసా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి ఉంటాడు. పెట్టి ఉన్నప్పుడు ఆ అబ్బాయి గబాల్న దాన్ని తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అప్పుడు వర్షం పడుతుంటుంది, జోరు వర్షం పడుతుంటుంది. ఆ వర్షంలోనే తడుచుకుంటూ వాడు పరిగెత్తూ ఉంటాడు ఆ అబ్బాయి. ఈ లోపల ఏం జరుగుద్దంటే కొద్దిసేపు అయిన తర్వాత కరెంట్ వస్తుంది. కరెంటు రాగానే టేబుల్ మీద సీసా ఉంటుంది. సీసాను చూసేసి ఆ షాప్ అతను షాక్ అయిపోతాడు. ఏందిరా దేవుడా అనుకుంటాడు. ఆ సీసా ఏం సీసా? ఆ అబ్బాయికి ఇచ్చినటువంటి మెడిసిన్ సీసా. మరి ఆ అబ్బాయి ఏం సీసా తీసుకెళ్ళిపోయాడు? అంతకు ముందుగా వేరే ఒక అతను ఎలుకల మందు కొనుక్కొని అడిగి ఉంటాడు. అక్కడ పెట్టి ఉంటాడనమాట ఆ ఎలుకల మందు సీసా. కరెంటు పోగానే ఆ అబ్బాయి మెడిసిన్ సీసాకు బదులు ఈ ఎలుకల మందు సీసా తీసుకొని పరిగెత్తాడు. అంటే వాళ్ళ ఇంటికి, అంటే చిన్న పల్లెటూరు కదా, తను పరిగెత్తుకుంటూ వెళ్ళే కొంత సమయం పట్టుద్ది. అప్పుడు వాళ్ళమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉందని చెప్పాడు కదా, ఇతను ఇచ్చినటువంటి మెడిసిన్ ద్వారా ఆ అమ్మాయి చనిపోతుంది అని అతనికి అర్థమైందిగా. వాళ్ళు చూసుకోరు కదా, చదువుకోరు ఎవరు కూడా. అప్పుడు ఏం చేస్తాడంటే ఆ అబ్బాయి, వాళ్ళ నాన్నగారు రోజు పూజ చేస్తుంటారు కదా, ఆ భగవంతుడు ఆ చిన్న విగ్రహం దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని అసలు ఏమి చెయ్యాలో ఏమి అడగాలో కూడా, అంటే ప్రార్థించే విధానం కూడా తెలియదు, అర్థం కాక బరువెక్కిన హృదయంతో మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, వాళ్ళ అమ్మగారు మాత్రం చనిపోకూడదు అని చెప్పి ఏ రేంజ్లో ప్రార్థన అంటే అది వర్ణించడానికి కూడా చేతకాదు. అది ఒక్క మాట అడిగి తను రెండు చేతులు పైకెత్తి కళ్ళ వెంబడి నీళ్లు పెట్టి భగవంతుణ్ణి అసలు అట్లా ప్రాధేయపడతాడు. నువ్వు ఉన్నావు అని నిరూపించుకోవాలి అంటే ఈ ఒక్క సహాయం చేయండి, ఇంకా నా జీవితంలో నేను మిమ్మల్ని ఏమీ అడగను అని చెప్పేసి ప్రార్థిస్తాడు. ప్రార్థించంగానే ఆ అబ్బాయి ఆడ ప్రార్థిస్తుంటాడు. ఆ అబ్బాయి అన్నా అన్నా అంటా వస్తాడు. మళ్ళీ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు. ఏమనుకోవాలో అర్థం కాదు. అన్నా ఏమీ అనుకోకుండా నాకు ఇంకొక మెడిసిన్ సీసా ఇవ్వన్నా, వెళ్ళే మార్గంలో కాలు జారి కింద పడిపోయాను, నా చేతిలో ఉన్న మెడిసిన్ బాటిల్ కాలువలో పడిపోయిందన్న, నాకు కనిపించలేదు, నాకు ఇంకొక మెడిసిన్ బాటిల్ ఇవ్వండి, డబ్బులు రేపు తెచ్చిస్తాను అంటాడు. అప్పుడు అతని ఆనందానికి హద్దులుండవు అన్నమాట. అప్పుడు అతను మెడిసిన్ సీసా ఇచ్చి ఆ అబ్బాయితో పాటు ఆ అబ్బాయిని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకి వైద్యం చేపించి తన ఆరోగ్యం బాగుపడేలాగా చేసి తన జీవితాన్ని సార్థకత చేసుకుంటాడు. ఒక చిన్న పొరపాటు వల్ల ఒక ప్రాణం పోయేదన్నమాట. అప్పటి నుంచి భగవంతుడు అంటే అతనిలో ఉన్న నమ్మకం ఎవరికి ఉండదేమో. అటువంటి సన్నివేశాలు ఎన్నో జరిగి ఉంటాయి. ఎప్పుడైనా మనం శక్తి కోల్పోతున్నాము అని తెలిసినప్పుడు రెండు చేతులెత్తి భగవంతుణ్ణి ప్రార్థిస్తే తప్పనిసరిగా వచ్చి మన పక్కన నించొని మనకు సహాయం చేస్తాడు. Thank you Sairam.